ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 30 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. బేసిక్గా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అమౌంట్ ఎవరికి ఇస్తారో అంటే, ఆరోగ్యశ్రీలో వైద్యం అందక క్యాష్లో చేయించుకొని తద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అమౌంట్ పొందాలనుకునే వాళ్ళకి ఈ అమౌంట్ ఇస్తారు. అదేవిధంగా విపత్తులు జరిగినప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అమౌంట్ ఇస్తూ ఉంటారు. అయితే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నాకు తెలిసినంత వరకు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ కార్యకర్తలకు లేదా నేతలకు మాత్రమే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అందుతుంది. మిగతా వాళ్ళకి నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం అందుబాటులోకి ఉండదు, అందదు. ఎందుకంటే అప్లికేషన్స్ ఒకప్పుడు ఆన్లైన్లో ఉండేవి, ఇప్పుడు ఆయా ఎమ్మెల్యేలకి లేదా మంత్రులకి ఈ అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ద్వారానే సిఎంసి ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ కూటమికి సంబంధించిన అభిమానులు, నేతలు, కార్యకర్తలకు మాత్రమే ఈ 30 కోట్ల రూపాయలు కూడా అందే అవకాశం 90% ఉంది.